ఇంత కష్టపడి బలబడినందుకు మీకు కృతజ్ఞతలు మన ప్రధాన సంతాపాన్ని మన ప్రవీణ్ గారికి తెలియజేస్తున్నాము ఇప్పుడు పంచాయితీ వారి యొక్క రక్త బంధు దయచేసి వినండి కొంచెం మనం విని నేను చెప్పేది ఒకసారి దయచేసి ఏదైతే మనకి ఉన్నారో కార్ రాసిన రిపోర్ట్ అంతా మీరు చదివారు కదా దయచేసి మనకు అనుమానాస్పదమైన ఆ పదం అనేది మనం కోరుకున్న పదం అది ఖచ్చితంగా అది రికార్డ్ చేశారు రెండవది అనేకమైన గాయాలు ఆయన దేహం మీద ఉన్నాయన్న పదం కూడా రాశారు ఈ రెండు పదాలని బేస్ చేసుకుని ఇప్పుడు ప్రధానంగా వాళ్ళ యొక్క సమక్షంలో బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో వాళ్ళ సంతకాలు పెట్టి ఇప్పుడు దాన్ని బట్టి ఎఫ్ఐఆర్ వేస్తారు ఇప్పుడు స్టెప్ ఏం జరుగుతుందంటే ఇప్పుడు పంచనామా స్టార్ట్ అవుద్ది అంటే ఆ మనం ఏదైతే అనుమానం చేస్తాం ఆయన నిజంగా బండి మీద పడిపోతే గాయమైందా ఏదంటే దేనితో కొడితే గాయమైందా ఇవన్నీ పంచనామాలోనే తేలుతాయి కాబట్టి నెక్స్ట్ జరిగే ప్రొసీజర్ ఇది పోలీసు వారు కూడా మనకి ఏమో ఇగ్నెస్ట్గా లేరు వాళ్ళు ఖచ్చితంగా మనం సహకరిస్తున్నారు మంచి మాట చెప్తున్నారు మనం అన్నట్టుగానే రిపోర్ట్ తీసుకున్నారు ఇంకొకటి రేపు జరగబోయేది ఏంటంటే పెద్దల సమక్షంలో వాళ్ళ బంధువుల సమక్షంలో వీడియో ఫోటోస్ తో సహా పోస్ట్ మార్టం జరుగుతుంది అందరం ఉంటాం అందరం ఉంటాం మనం అందరం ఉంటాం అయితే నైట్ నైట్ టైం అనేది పీఎం జరగదు కనుక రేపు ఉదయం చేస్తారు నిజానికి బంధువులు ఉదయం వచ్చే పోస్ట్ మనం అయిపోయేది వాళ్ళు లేట్ గా రావడం వల్ల అవ్వలేదు అప్పుడు దయచేసి అదన్నా జరిగేది జరగబోయేది జరగబోయేది అందరూ ఉండండి ఓపెన్ ఉండండి గారు మాట్లాడతారు ఒకసారి

సోషల్ మీడియా వేదికకు కానీ వాట్సాప్ గ్రూప్ కూడా అప్డేట్ ఇవ్వబడుతుంది దానిని బట్టి మీరంతా చేరుకునే అవకాశం ఉండొచ్చు అప్పటివరకు అందరూ సమయం పాటించండి ప్రశాంతంగా ఎవరు వారు వెళ్ళాలని క్రీస్తు పేరిట ప్రాముతో మనవి చేస్తూ అందరికీ ప్రేమపూర్వకమైన వందరములు తెలియజేస్తూ ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏదైనా అనుమానాస్పదమైన పరిస్థితి ఉంటే అప్పుడు మనమంతా మరల ఇదే రీతిగా ఐక్యత చాటుదాం న్యాయం కోసం పోరాడుదాం ఐక్యత నిజంగా క్రైస్తవ వీరులుగా వచ్చినటువంటి మీ అందరి డిమాండ్ ప్రకారంగా పిటిషన్ ఇవ్వలేదు వాళ్ళు ఇప్పుడు పిటిషన్ ఇచ్చారు ఇప్పటి వరకు పీఎం అవదన్నారు మార్నింగ్ చేయడానికి మన డిమాండ్స్ అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి కాబట్టి అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలండి an <laughs> isn

మనకు మనం పోగొట్టుకున్నాం ఆయన మీద ఏంటంటే గొడవలు ఏం చేయకుండా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళడానికి పోలీసులు మనం సహకరించారు రేపు ఉదయం పోస్ట్ మార్టం చేస్తున్నారు రేపు ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఆ కార్యక్రమం అంతా కూడా ఎవిడెన్స్ అన్ని కూడా ఇస్తారు ఎలా జరిగింది అది ఇన్సిడెంట్ యాక్సిడెంట్ అనేది రేపు మార్నింగ్ కన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి అందరు కూడా కామ్ గా ఎవరిలో రేపు మార్నింగ్ వల్ల మనమందరం కూడా ఇక్కడ చేద్దాము ఇప్పుడు నైట్ వెళ్ళిన తర్వాత సోషల్ మీడియాలో ఒకవేళ లైవ్ ఇవ్వాలంటే ఎవరైనా ఇస్తారు మీరు ఫాలోఅప్ చేయండి రేపు మార్నింగ్ ఏ టైంకి ఇక్కడ రావాలని మీకు చెప్తాము ఇప్పుడు ఏం గొడవ లేదు కంప్లైంట్ ఇచ్చేశారు ఎఫ్ఐఆర్ కాపీ చేశారు మార్నింగ్ పిఎం చేస్తారు కాబట్టి ప్రశాంతంగా వెళ్ళవలసింది ప్రేమ మనవి చేస్తున్నాను గొడవలు ఏమి లేకుండా ప్రశాంతంగా వెళ్ళాల్సింది ప్రేమ పూర్తి మనవి థ్యాంక్ యూ ప్రభుత్వానికి ఒకటే వినపం అండి ఇట్లాగా చాలా మందిని చాలా మంది క్రైస్తవుల మీద ఉద్దేశపూర్వకంగా దాడులు జరుగుతున్న కారణంగా మన ప్రవీణ్ ప్రగడాల్ గారికి జరిగిన విషయంలో మనం ఆలోచించవలసి వస్తుంది అంతేకాదు ఎవరైతే బైబిల్ విషయంలో డిఫెండ్ చేస్తున్నారో వారి ప్రాణాలు కూడా నాయకులు ఇక్కడ హెచ్చరించడంకులు దగ్గర ఈ రాజమండ్రి హాస్పిటల్లో జరిగినటువంటి దగ్గర దగ్గర ప్రధాన డిమాండ్ ఏంటి క్రైస్తవ సమాజం నుంచి అనే దానికి ఒక స్పష్టమైనటువంటిది లేదు ఎందుకరకు అని అంటే యాక్సిడెంట్ జరిగినటువంటి స్పాట్ దగ్గర ప్లేస్ దగ్గర మీరు ఎక్కడైనా చూడండి ఏ హైవేలో కానీ లేదంటే ఏ ప్లేస్ లో కానీ చుట్టూ ఒక మార్కింగ్ చేస్తారు ఒక ప్లేస్ చేస్తారు అందులో క్రైస్తవ్యంలోనే చాలా మెజారిటీ కోరుకునేటువంటి వ్యక్తి చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి హత్య చేయబడ్డాడు అని మొత్తం రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో కూడా ఆందోళన చేస్తున్నటువంటి టీవీలో టీవీ నైన్ లో ప్రెస్ అన్నింటిలో వస్తున్నటువంటి న్యూస్ విషయంలో కనీసం ఇందాక రెండు మూడు గంటల సేపు నేను అక్కడికి వెళ్ళి చూశాను ఒక పోలీస్ కానీ లేదంటే అక్కడ ఏదైనా ఒక బౌండరీ గీసినటువంటి విధానం కానీ ఏది లేదు అక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళు వస్తున్నారు ఈ బండిని పట్టుకుని ఇదిగో ఈ బండి యాక్సిడెంట్ జరిగింది ఈ హెల్మెట్ కి ఇలా బ్లడ్ అంటుకున్నది ఈ స్పెడ్స్ ఇలా ఉన్నది మాస్క్ ఇలా ఉన్నది అని చెప్పేసి నేను ఎన్నో రకాలుగా దాన్ని పట్టుకుని చెప్తున్నారు మరి ఎవిడెన్స్లు ఎలా దొరుకుతాయి ఎవిడెన్స్ డెడ్ బాడీ దగ్గర మీరు మార్చురీ చేస్తే మీకు దొరికేస్తాయా అక్కడ ఎవరు వచ్చారు అక్కడికి ఎవరు రాకుండా ఎలాగా ముందు కనీసం అక్కడ ఇన్వెస్టిగేషన్ జరగాలి కదా స్పాట్ దగ్గర ఇన్వెస్టిగేషన్ లేకుండా మార్చి జరిగే దాని గురించి మాట్లాడతారంటే అసలే అక్కడ సీసీ ఫుటేజ్ కరెక్ట్ గా పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో జరిగింది యాక్సిడెంట్ ఆ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో జరిగినటువంటి ఆ సీసీ ఫుటేజ్ ఇవ్వండి అని అంటే దానికి సంబంధించినటువంటి స్పందన లేదు రెస్పాండ్ లేదు ఏంటంటే ఇచ్చేసాం పంపించేశాం వాట్సాప్ గ్రూపులో అందులో ఏమంటున్నారో ఆ ధూల్లేసిపోంది అంటది ధూల్ లేచిపోంది ఎక్కడ లేచిపోంది రాజమండ్రిలో వేసిపోందా విశాఖపట్నంలో లేచిపోందా లేదంటే విజయవాడలో లేచిపోందా బోల్డ్ చోట్ల లేచిపోతుంది స్పాట్ కావాలి కదా మనకి ఆ స్పాట్ కథ అదే మాట అదే అదే వీడియోనా అక్కడ ఉన్నటువంటి నయారా బంక్ దగ్గర తేను అది కాదా అనేటువంటి మనకి డిమాండ్ వద్దా మనకి ప్రధానమైన డిమాండ్ వద్దా కంప్లైంట్ రాసేసాం ఎఫ్ఐఆర్ రాసేసాం తెల్లవారుజాం పంచనామా జరిగిపోతుంది పంచనామా జరిగిపోయినటువంటి దానికి డబ్బాడు తీసుకుని వెళ్ళిపోతారు ఇదే క్రైస్తవం రేపొద్దు నీ ఎలా అయ్యారు రేపొద్దు మనం అవుతాం ఏంటి దీనికి జవాబు ఏంటి జవాబుదారి లేదా దీంట్లో ఒక ఒక పోలీస్ గారు ఒక గారు గారైనా బయటకు వచ్చి ఎందుకు దానికి చుట్టూ బౌండరీస్ పెట్టలేదు అనే కొరకు ఎవరైనా ఇప్పటి వరకు చెప్పారా మాట్లాడ దాన్ని అడిగారా ప్రధాన డిమాండ్ ఏంటి అని అడిగారా ఒకరైనా సరే ఎందుకు పెట్టలేదు అనే దాన్ని అడిగారా మరి ఎవిడెన్స్ మాఫీ ఎలా చేస్తారు చెప్పండి మీరు ఎవిడెన్స్ మాఫీ ఎలా జరుగుతాయో చెప్పండి మాత్రం తెలియదా మనం చదువుకోవట్లేదా నెట్లలో చూడట్లేదా ఎవిడెన్స్ మాఫీలు ఎలా జరుగుతాయో ఆ కొంచెమైనా సరే పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద వారు అడగవాల్సినటువంటి విధానంలో అడగకపోతే మనకి న్యాయం ఎలా దొరుకుతుందండి మీరైన ఆలోచించండి కొంచెం ఎందుకు పట్ల గట్టిగా అడగండి ఈ రోజు గంటలకు అక్కడ ఎనిమిది గంటలకి ఇక రేపు వద్దున ఎనిమిది గంటలకు ఏముంటుందండి అంబులెన్స్ అంబులెన్స్ లో బాడీ ఎక్కిస్తారా హైదరాబాద్ వెళ్తుంది ఏం జరుగుతుంది నిశ్చయం జరుగుతా అంత నిశ్చయం జరుగుతావు ఏం జరుగుతుంది రేపు వద్దు ఎనిమిది గంటలకు వస్తే ఏం జరుగుతుందండి చెప్పండి ఎనిమిది గంటలకు వస్తే న్యాయం జరిగిపోద్దా చెప్పండి వద్దాట్ లో ఎవిడెన్స్ వద్దా బౌండరీ లేకుండా ఎవిడెన్స్ కూడా తారుమార్చేత ఎవిడెన్స్ లేకుండా మాకు ఎలాగండి మాట్లాడరండి పెద్దలు మాట్లాడరంటే నాయకులు మాట్లాడరండి స్పాట్ దగ్గర వదిలేసి అవదావు గ్యారంటీ ఇస్తాను నేను ప్రభుత్వం తరఫున వచ్చి నైన్టీ పర్సెంట్ ఎక్స్టెండ్ అని చెప్పి స్టేట్మెంట్ న్యూస్ లోనే న్యూస్ ఛానల్ వెళ్ళవలసింది వెళ్ళిపోయింది ఒక పక్క నుంచి ఎవిడెన్స్ పోయింది ఎవిడెన్స్ దగ్గర ఒక రకమైనటువంటి సేఫ్టీ లేదు అక్కడ ఎవరో ఒక కనీసం ఒక కానిస్టేబుల్ గారు కూడా లేరు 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 నేను ఉండగా వెయ్యి మంది వచ్చారు ప్రజలు నేను వెయ్యి మంది వచ్చారు ఒక్క పోలీస్ లేడండి అక్కడ ఒక్క పోలీసు గారు లేరు అక్కడ మరి ఎలా జరుగుతుందండి నాయో పోస్ట్ మార్టం తరగతి నువ్వు వెళ్ళిపో నిలబడితే ఏం కలుస్తుంది మెడికల్లో కోస్తారో తెలియదు ఆ మాత్రం మెడికల్ గురించి తలంచి చోట యాక్సిడెంట్ అయింది తగిలింది అంటారు ఏం తెలుస్తుంది నీకు వీడియోలోని అడగండి సరిగ్గా డిమాండ్ చేయండి సరే డిమాండ్ లేకుండా వెళ్ళిపోతే మన క్రైస్తవ నాయకుల్లో ఐక్యత లేదు ఉదయం చెప్పిన వాళ్ళు వెళ్ళిపోయారు నిజంగా మాట్లాడతాయి ఒక రేపు జరిగింది అనుకో రేపు జరిగినటువంటి గదిలో అక్కడ ఉన్నటువంటి శీరం మొత్తం అంతా బ్లడ్ మొత్తం ఎవిడెన్స్ బాడీ అన్ని తీసుకుంటారు కదా తీసుకుంటారా మరి ఎవిడెన్స్ ఎక్కడ తీసుకున్నారు చెప్పండి దీనికి ఎవిడెన్స్ ఎక్కడ తీసుకున్నారు చెప్పండి సార్ చెప్పండి సార్ మీరు రేపు వచ్చి రేపు ఏం జరిగింది ఒకటే ఒకేసారి లోయ ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఒకేసారి ఇలా పడితే బాడీ ఇలా ఎగిరి పడతాం మనం ఇలా పోతే బాడీ ఇలా ఎదురు పడతాం మాత్రం కూడా తెలియదా మీకు ఎక్కడ ఎక్కడ ఎవరు చేసి పంటరు చేసేసి బండి మీద పడేసాడు అని అడగడం లేదు మనకి ఎందుకంటే రేపొద్దు తెల్లవారు ఏం జరుగుతుందండి బాడీ తీసిన హైదరాబాద్ వెళ్తారు చెప్పండి ప్రపంచంలో నిర్భయ కేసులకే దిక్కు లేదు తర్వాత ఇప్పుడు పిటిషన్ అడిగాం పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వాల ఫస్ట్ పాయింట్ పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వట్లా పిటిషన్ ఇస్తానంటున్నాడు పిటిషన్ అడిగితే పిటిషన్ ఇవ్వకోకుండా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే మాట్లాడేసి డిపార్ట్మెంట్ వాళ్ళే చదివేసి ఇప్పుడు పిటిషన్ ఫోటోలు తీసుకుంటామన్నా సరే పిటిషన్ మాకు చేతికి ఇవ్వండి అన్నా సరే ఎక్కడా పిటిషన్ చేతికి ఇవ్వకోకుండా ఎఫ్ఐఆర్ చేస్తామన్నారు ఒకవేళ పిటిషన్లో వాళ్ళకి ఇష్టమైనటువంటి కంటెంట్ రాసుకొని అదే కంటెంట్ మీద సంతకాలు పెట్టించుకొని రేపొద్దున ఎఫ్ఐఆర్ కూడా అదే అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏం వేరే